ఒకానొకప్పుడు మహాభారతం జరిగినటువంటి కాలంలో పాండవులు అరణ్యవాసం చేస్తున్నటువంటి రోజుల్లో వ్యాస మహర్షి దర్శనమిచ్చి రాబోయే కురుక్షేత్ర యుద్ధంలో కౌరవుల్ని ఎదుర్కోవడానికి పాండవులకి మంచి అస్త్రాలు ఉండాలని, అందులో సమర్థుడు కనుక అర్జునుణ్ణి ఎంచుకుని నువ్వు పరమశివుడి గురించి తపస్సు చేస్తే ఆయన మెచ్చుకుని నీకు పాశుపతాస్త్రాన్ని అనుగ్రహిస్తాడు. పాశుపతాస్త్రం చేతిలో ఉంటే కురుక్షేత్రంలో నీకు రక్షణ, నీ సమర్థత రెట్టింపు అవుతుంది. అందుకని నువ్వు వెళ్ళి తపస్సు చెయ్యమంటే ఎక్కడ తపస్సు చెయ్యాలని ఆలోచిస్తూ వస్తున్నటువంటి అర్జునుడికి ఆ ప్రదేశాన్ని దేవేంద్రుడి పనుపున ఒక వ్యక్తి వచ్చి సూచించాడు. అదే ఇంద్రకీలాద్రి. ఆ ఇంద్రకీలాద్రి పర్వతం మీదే అమ్మవారు ఉంటుంది. అసలు స్కాంద పురాణంలో అయితే అంటారు ఆ ఇంద్రకీలాద్రి యొక్క తేజస్సే దుర్గామాతగా ఉన్నది అని కూడా అంటారు. అందుకని ఆ ఇంద్రకీలాద్రి పర్వత శిఖరం మీద ఆయన కూర్చుని తపస్సు చేస్తే పరమశివుడు ఆయన యొక్క ఆ బాణములు వేయగలిగిన శక్తిని ఒక్కసారి పరీక్ష చెయ్యాలనుకున్నాడు. ఎందుకంటే ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వడానికి వీల్లేదటువంటి అస్త్రాలు. అస్త్రప్రయోగం చేసేటటువంటి వాడికి ఓర్మి ఉండాలి, ధైర్యం ఉండాలి, యుద్ధం చెయ్యగలగాలి. ఎలా పడితే అలా పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం అంటారే మన వాళ్ళు, అలా దేని మీద కోపం వస్తేనో బ్రహ్మాస్త్రాలు, పాశుపతాస్త్రాలు, నారాయణాస్త్రాలు వదలకూడదు. ఇవన్నీ ఉన్నాయా లేవా చూడాలనుకున్నాడు. ఒక ఆశ్చర్యకరమైన యుద్ధం. అప్పుడే మూకాసురుడు అడవి పంది రూపంలో వచ్చాడు, పరమశివుడు వచ్చాడు ఒక ఎరుకలవాని రూపంలో. ఇటు అర్జునుడు తపస్సులో ఉన్నాడు. ఆ వచ్చినటువంటి అడవి పంది పెద్ద చప్పుడు చేసింది. లేచి ఒక బాణాన్ని ప్రయోగించాడు. ఆ బాణం తగిలింది, అటు నుంచి పరమశివుడు వేసిన బాణం తగిలింది, మూకాసురుడు మరణించాడు. పందిని నేను కొట్టానన్నాడు అర్జునుడు, పందిని నేను కొట్టానన్నాడు పరమశివుడు. భారవి పొంగిపోయాడు ఆ కిరాత్యర్జునీయంలో. సరే, ఇద్దరికీ మధ్య పెద్ద పోరు సెలిపారు. ఎవరికి పోరు? ఒకరేమో మహానుభావుడు దేవతలందరి చేత నమస్కరింపబడేటటువంటి పాదములున్నవాడు ఒకరు, ఆయనని అర్థించి పాశుపతాస్త్రం పొందుదామని వచ్చినవాడు ఒకడు. తనని ఇంద్రాది బృందారకానంద సందోహ సంధాయి పుణ్యస్వరూప విరూపాక్ష దత్తావత అని ఆ స్తోత్రమంతా చేసి మహేంద్రాదులు శాశ్వత ఐశ్వర్య సంప్రాప్తులైరీశ్వర విశ్వకర్త సురాభ్యర్చిత నాకు అభ్యర్థితంబుల్ ప్రసాదింపు కారుణ్యమూర్తి త్రిలోకైకనాథ మహాదేవదేవా నమస్తే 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 నమః అని పాదాల మీద పడ్డాడు. పడితే అప్పుడు శంకరుడు కటాక్షించాడు. కటాక్షించి పాశుపతాస్త్రాన్ని అర్జునుడికి బహూకరించాడు. అర్జునుడికి పాశుపతాస్త్రము బహూకరింపబడినటువంటి క్షేత్రము కనుక దానికి విజయవాటిక అని పేరు.
అయితే మీరు నన్ను ఒక ప్రశ్న వెయ్యొచ్చు, ఏమంటే బెజవాడ అని కూడా దానికి ఉండేది కదా పూర్వం పేరు, ఇప్పుడు విజయవాడ అంటున్నారు, అలా ఎందుకు వచ్చింది అని. ఒకానొకప్పుడు ఆ ప్రాంతంలో పంటలు పండేవి కావు. ఎందుచేతనంటే కృష్ణమ్మ ప్రవహించి వచ్చిన చుట్టూ ఉండేటటువంటి కొండలు అడ్డుపడ్డాయి. అడ్డుపడ్డంతో ఆ కృష్ణ శ్రీశైలం వైపుకి తిరిగిపోయింది. అందుకని ఆ విజయవాటిక, ఇప్పుడు విజయవాడ ఉన్నటువంటి ప్రాంతంలో ఒకానొకప్పుడు పంటలు పండేవి కావు. అప్పుడు పరమశివుణ్ణి ప్రార్థన చేశారు, స్వామి కృష్ణ మాకు దగ్గరలో ఉంది కానీ కొండలు అడ్డున్నాయి, అందుకని ఈ వంకర టింకరగా ఉన్న కొండల వలన కృష్ణమ్మ ఇటువైపుకి ప్రవహించదు, ప్రవహించకపోవడం వల్ల మాకు పంటలు లేవు, అందుకని నువ్వు అనుగ్రహించి కృష్ణ ఇటు ప్రవహించేటట్టుగా మమ్మల్ని అనుగ్రహించు అని. ఆనాడు పరమశివుడు కొండలకి రంధ్రాలు చేశాడు. తెలుగునాట బెజ్జం బెజ్జం అంటారు కన్నాన్ని. కొండలకి బెజ్జాలు పడితే అందులోంచి కృష్ణ ప్రవహించి విజయవాటిక ముందు నుంచి వెళ్ళింది కాబట్టి ఇంద్రకీలాద్రి ముందు నుంచి దానికి బెజ్జవాడ బెజవాడ అయింది చిట్ట చివరికి. ఆ బెజవాడ విజయవాడ, పురాణాల్లో అది విజయవాటిక అయింది. ఆ తల్లి కనకదుర్గమ్మ అయింది. అక్కడ ఉన్నటువంటి స్వామి మల్లికార్జునుడు అయ్యాడు. ఆ స్వామికే అక్కడ ఉన్నటువంటి స్వామిని యుధిష్ఠిరుడు అనగా ధర్మరాజు గారు ప్రతిష్ఠించారు అంటారు. చతుర్ముఖ బ్రహ్మగారు వచ్చి మల్లె పువ్వులతో పూజ చేసినటువంటి కారణం చేత ఆ స్వామికి మల్లికార్జునుడు అని పేరొచ్చింది. అక్కడ ఉండేటటువంటి పరమశివుడు పిలిస్తే పలికేటటువంటి స్వరూపం.